Welcome to APTODAY NEWS. ఈ నెల 22 టెక్కలిలో అచ్చెన్న నామినేషన్ కు ముహూర్తం ఖరార్. కని విని ఎరుగని రీతిలో 50,000 మంది కార్యకర్తలు హాజరయ్యేలా పక్కా ప్లాన్. మరో 15 రోజుల్లో వైసీపీ ఖాళీ. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే సంక్షేమ పథకాలు నిలిపేస్తామన్న వైసీపీ అబద్ధపు మాటలు నమ్మొద్దు. టీడీపీ అధికారంలోకి వస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటు సంక్షేమ పథకాలు ఇంటింటికే పంపిణీ చేస్తాం. ఈ నెల 22 శ్రీకాకుళం జిల్లా టెక్కలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ 50,000 మంది కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి వేయనున్నట్లు టెక్కలి ఎమ్మెల్యే కింజరాపు అచ్చెన్నాయుడు ప్రకటించారు. కోటబొమ్మాళి ఎన్టీఆర్ భవన్ టీడీపీ కార్యాలయంలో అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఎన్నికల కురుక్షేత్రం చివరి ఘట్టంకు వచ్చామని, మరో 29 రోజులు ఎన్నికలు జరగబోతున్నాయని ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేయాలని కోరారు. టెక్కలిలో అచ్చెన్న గెలుపు దేశంలో ఉన్న ప్రజలందరికీ తెలుసునని, నాకు కావాల్సింది 50,000 మెజార్టీ అని, అప్పుడే నాకు సంతోషం లభిస్తుందని అన్నారు. ఈ నెల 22న టెక్కలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నానని, కోటబొమ్మాళి కొత్తమ్మ తల్లి ఆలయంలో అమ్మవారి దర్శనం అనంతరం టెక్కలి వరకు ర్యాలీగా వెళ్లి నామినేషన్ వేస్తున్నట్లు తెలియజేశారు. ఈ సమావేశంలో కోటబొమ్మాళి పిఏసీఎస్ మాజీ అధ్యక్షులు కింజరపు హరివరప్రసాద్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కమిటీ కన్వీనర్ బోయిన గోవిందరాజులు, టెక్కలి నియోజకవర్గ 4 మండలాల టీడీపీ అధ్యక్షులు బోయిన రమేష్, పెనకాన అజయ్ కుమార్, బగాది శేషు, జీరు భీమారావు, సౌడ ఎంపీటీసీ పట్ట సింహాచలం, చిన్నసాన ఎంపీటీసీ నంబాల రాజశేఖర్, మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, కర్రి చెల్లయ్య, కోటబొమ్మాళి రైస్ మిల్లర్స్ అధ్యక్షులు తాలాసు కృష్ణారావు, టెక్కలి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు పూజారి శైలజ, మెండ దమయంతి, అల్లు తులసి, వానలక్ష్మి, బెండి అన్నపూర్ణ, టీడీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి మెట్ట పద్మావతి, మాజీ ఎంపీపీలు వెలమల విజయలక్ష్మి, కామేశ్వరరావు, తర్ర రామకృష్ణ, మట్ట పురుషోత్తం, మాజీ సర్పంచులు రెడ్డి అప్పన్న, సింహ నారాయణరావు, కోటబొమ్మాళి, టెక్కలి టీడీపీ పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, కోల లవకుమార్, కోల కామేష్, ధోని బుజ్జి, టెక్కలి నియోజకవర్గ రైతు కమిటీ అధ్యక్షులు అట్టాడ రవిప్రసాద్, కోరాడ రాంప్రసాద్ తో పాటు టెక్కలి నియోజకవర్గ 4 మండలాల టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
2 రోజుల ముందు క్యాంపెయినింగ్ క్లోజ్ అవుతుంది కాబట్టి 28 రోజుల్లోనే మనం ఎలక్షన్లు పూర్తి చేసుకోబోతున్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి.
ఎన్నికల నామినేషన్ ఈసారి 50,000 మందితో నామినేషన్ వేయాలని చెప్పి డిసైడ్ చేశాం.
ఇది ఒక టార్గెట్, ఇది ఫుల్ఫిల్ చేయవలసిన బాధ్యత మీది. 8 రోజులు మనందరం కూడా కష్టపడి గెలవడం అనేది ఎవరి నోటంట విన్నా సరే గెలుపు అనేది అయిపోయింది. కానీ మనం సాటిస్ఫాక్షన్ అవ్వాలంటే 40-50 వేలు మెజారిటీ నియోజకవర్గంలో వస్తేనే మనకి తృప్తి ఉంటుంది. నేను ఇన్నిసార్లు ఎలక్షన్లు చూశాను, కానీ ఇంత పాజిటివ్ ఎలక్షన్ ఎప్పుడు చూడలేదు. ఈ 40 సంవత్సరాల్లో మనకి ఓటును పడినటువంటి గ్రామాల వాళ్ళు పిలిచారు. పిలిచి గ్రామస్తులందరూ యునానిమిటీగా తెలుగుదేశం పార్టీలో చేరడానికి సిద్ధపడుతున్నారు. నిన్న నేను తొలిసూరుపల్లి పంచాయతీ జయకృష్ణాపురం కానీ ధర్మనీలాపురం కానీ వెళ్ళాను. ఎప్పుడు నేను వెళ్ళినా సరే తలుపులు వేసి ఉండే, తలుపులు కూడా తీసి మాట్లాడడానికి అవకాశం లేనటువంటి గ్రామాలు. నిన్నను పూల పానుపు మీద తీసుకెళ్లి గ్రామస్తులందరూ ఒకటై పోతే 5ో 10ో ఓట్లు పోతాయి, ఈసారి మీకు గౌరవిస్తామని చెప్తున్నారు. చాలామంది ఇదే విధంగా మీరు రండి, మాకు నమ్మండి, ఇంతవరకు ఓట్లు వేయలేదని మా మీద మీరు చిన్న చూపు చూడొద్దని నియోజకవర్గంలో చాలామంది మనకు ఆహ్వానం పలుకుతున్నారు. ఇదే స్పీడ్ మీద మనం వెళ్తే ఇంకొక 10-15 రోజుల్లో వైసీపీ పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి కూడా వస్తుంది. అది మన చేతుల మీదకే ఉందని చెప్పి మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. రెండవది, ఎలక్షనీరింగ్ చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. ఏదో పంచాయతీ ఎలక్షన్లలో, ఎంపీటీసీ ఎలక్షన్లో జరిగినట్టుగా ఈసారి కూడా అది చేసేస్తాం ఇది చేసేస్తామని కొంతమంది ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఈసారి కర్ర కాల్చి వాత పెడతాం, అటువంటి పరిస్థితి ఎక్కడ కూడా రాదు. ఇది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పరిధిలో జరుగుతుంది. ఎవరు తోక జాడించినా సరే తోక కత్తిరించడం తప్ప ఏమీ ఉండదనేది మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. అందులో మనం తిరగబడాలి తప్ప గ్రామాల్లో వాళ్ళు తిరగబడే పరిస్థితి ఎక్కడే కూడా లేదు అని చెప్పి మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని స్ట్రాంగ్గా మీరందరూ ఉండవలసిన అవసరం ఉంది. మనం ప్రజలు మన వైపు ఉన్నారు, ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఒక్కొక్కరిని ఒక్కొక్కరు కౌన్సిలింగ్ చేసి ఇంకా గ్రామాల్లో ఎవరెవరైతే కొద్దిగా వ్యతిరేకత ఉన్నారో వాళ్ళకి నచ్చ చెప్పి వీలైనంత వరకు ఓట్లు శాతం పెంచుకునే అవకాశం మీరందరూ చేయాలని చెప్పి తెలియజేస్తారు.